హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు early morning door curtains, fridge మీద కవర్స్ అన్నీ కూడా తీసేసి నీట్గా వాష్ చేసేసాను. బెడ్షీట్స్ అవి కూడాను గంజి పెడదామని నీళ్ళు పడతాయని ఇలా మడత మంచం మీద పెట్టాను. మడత మంచం కూడా నీట్గా క్లీన్ చేసేసి తడి బట్టలు కూడా పెట్టుకున్నాను. రూమ్స్ అన్నీ తడి బట్టలు పెట్టి చాలా రోజులైంది, చిరాకుగా అనిపిస్తున్నాయని ఎర్లీ మార్నింగే పెట్టేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా మినప్పిండి ఉంది, ఉల్లిపాయ ముక్కలు అవి వేసి చిన్న రొట్టె కింద వేసాను. ఒక egg dosa వేసేసుకొని ఇంకా ఇద్దరం కలిసి టిఫిన్ కంప్లీట్ చేసేసిన తర్వాత మా వారేమో డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. gongura boti curry వండుదామని గోంగూరని నీట్గా కడిగేసి కొద్దిగా ఆయిల్ వేసి మగ్గించేసుకుంటున్నాను. బోటీని కూడా నీట్గా క్లీన్ చేసేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. బోటీ క్లీన్ చేయడం అంటే పెద్ద ప్రాసెస్, మన ఛానల్లో కూడా ఉంటుంది బోటీ క్లీన్ చేయడము. ఇలా గోంగూర మగ్గిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కర్రీ తొందరగా అవుతుందని కుక్కర్లో అయితే కుక్ చేస్తున్నాను. ఈ రెసిపీ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ను వేసేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన boti gongura curry రెడీ అయిపోతుంది. భోజనాల్లో అది కూడా ఎక్కువగా వేస్తారు.
బోటీతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. బోటీ మామిడికాయ, బోటీ చింతకూర, బోటీ చింతపండు వేసి పులుసు పెడతారు, ఫ్రై చేసుకుంటారు. పర్ఫెక్ట్గా వండుకుంటే కర్రీ టేస్ట్ అదిరిపోతుంది. రైస్ కూడా కడిగి పెట్టేసి ఇంకా గిన్నెలు అవి కూడా ఉన్నాయి, అన్నీ కూడా బయట వేసేసాను. బట్టలు ఎర్లీ మార్నింగ్ అయిపోయాయి కాబట్టి ఇంకా గిన్నెలు తోమేస్తే బయట పని అయితే అయిపోతుంది.
గోంగూర వేర్లు లేకపోయినా కొమ్మలు వేసినా బతికేస్తాయి. ఒకసారి అమ్మ మా ఇంటి దగ్గర అలానే వేసింది, నేను కూడా వేసాను. బ్రతుకుతాయో లేదో చూడాలి. ఇంకా తోటకూర విత్తనాలు, పాలకూర విత్తనాలు అవి వేసాను, కానీ అవి ఇంకా ఏమీ మొలకెత్తలేదు. నానబెట్టి మెంతులు వేసాను, బాగా వచ్చాయి. అలానే పుదీనా కొమ్మ వేస్తే అది కూడా బతికింది. ఇక్కడ తోటకూర విత్తనాలు వేసాను, కానీ అస్సలు ఆనమాలు చిన్న మొక్క కూడా రాలేదు. విత్తనాలు సరిగ్గా లేవు, ఏమో అర్థం కావట్లేదు. డైలీ వేర్ బట్టలు ఎంత నీట్గా సర్దుకుందామన్నా చిందరవందర అయిపోతాయి. కబోర్డ్స్లో బట్టలు ఇరుగ్గా అయిపోయినట్టు ఒకటి పీకుతుంటే అన్నీ పడిపోతున్నాయని అన్నీ తీసేసి ఒక టబ్లో అయితే పెట్టాను. ఇప్పుడు వేటికవి డ్రెస్సులకి డ్రెస్సులు, నైటీస్కి నైటీలు అన్నీ కూడా నీట్గా సర్దుకుందామని అయితే తీస్తున్నాను. ముందు గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. గిన్నెలు కూడా చాలా ఎక్కువైపోయాయి ఈరోజు. ఇంకా డ్రెస్సులు ఇవన్నీ మడత పెట్టేసి ఇలా సర్దేశాను. అలానే గిన్నెలు వేసుకుందామని ప్లాస్టిక్ టబ్ అయితే అప్పటికప్పుడు అమ్మ చేత కొనిపించాను. కానీ అందులో గిన్నెలు అయితే వేయట్లేదు, స్టీల్ దాంట్లోనే వేసేసుకుంటున్నాను. ఇంకా అది ఖాళీగానే ఉందని చెప్పి నైటీలు, ఇన్నర్స్, ఇంకా వేరే బట్టలు ఏమైనా ఉంటే ఇందులో పెట్టుకుందామని ఇలా అయితే సర్దుకున్నాను. ఇది ఇంకో మంచం కింద పెట్టేస్తున్నాను కదా.
ఖాళీగా ఉండడం ఎందుకు, ఇలా సర్దుకుంటే ఉపయోగపడుతుంది కదా అని అలా సర్ది
కబోర్డ్స్లో అయితే ఇప్పుడు కొంచెం ప్లేస్ ఉంది, ఇంకా కర్టెన్ వేసేసుకుంటాను. ఇంకా లంచ్ టైం అయిపోయిన తర్వాత
లంచ్ అయితే చేసేస్తున్నాం. ఈరోజు boti gongura curry అయితే చాలా బాగా కుదిరింది. ఒకటికి రెండు ముద్దలు ఎక్స్ట్రా తినేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో డాబా అంతా కూడా నీట్గా తుడిచేస్తున్నాను. ఇంకా కుళాయి వచ్చిన తర్వాత డాబా కూడా నీట్గా కడిగేస్తాను. రూమ్స్ అన్నీ కూడా తడిబట్టలు పెట్టేసుకున్నాను కదా, డాబా అది కూడా కడిగేసుకుని ముగ్గు వేసుకుంటే నీట్గా ఉంటుంది. కుళాయి కూడా వచ్చేసింది. ఆ డ్రమ్ములు నిండిపోయేలోపు ఈ బట్టలు అలానే గిన్నెలు కూడా క్లీన్ చేసేస్తే ఈ బకెట్లో వాటర్ అంతా ఖాళీ అయిపోతే మళ్ళీ పట్టుకోవచ్చు కదా అని చెప్పి త్వర త్వరగా బట్టలు ఉతికేసాను. గిన్నెలు తోమేసి డాబా అంతా కూడా కడిగేసి బకెట్స్ అన్నీ కూడా ఖాళీ చేసి కడిగి పెట్టాను. ఇంకా డ్రమ్ములు నిండుతున్నాయి. నిండేలోపు ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. వర్షాకాలం కదా, ముగ్గు వేసిన ఆ రోజే వర్షం పడుతుంది, ఇంక ముగ్గు మొత్తం పోతుంది. కానీ గుమ్మం ముందు ముగ్గు లేకపోతే ఇంటికి అందం ఉండదు. అందుకని చెప్పి పోతే పోతుందని చెప్పి సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేసేసాను.
బకెట్స్ అన్నిటిలోకి కూడా వాటర్ అయితే పట్టేశాను.
మా వీధిలో పిల్లలందరూ త్రీ ఓ క్లాక్ నుంచి ఫుల్ ఆటలు అయితే ఆడుతున్నారు. రేపటి నుంచి స్కూల్స్ ఓపెనింగ్ చేస్తారు కదా, one and half month full enjoy చేశారు.
రేపటి నుంచి ఉదయాన్నే ఎవరికి వాళ్ళు స్కూల్స్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా కొంతసేపు నేను కూడా పని అయిపోయిందని చెప్పి అలా ఆడుకుంటుంటే అలా సరదాగా చూస్తూ ఉన్నాను. ఈ vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.